జై శ్రీరామ్, జై భారత్. సో రామసేతు ఉంది, భారతదేశం నుంచి శ్రీలంకకి దారి, అది రామసేతు. కానీ యాక్చువల్లీ అది రాముడు కట్టింది కాదు. రాయి మీద రామ రామ అని రాస్తే తేలింది, అది తప్పది, కరెక్ట్ కాదు. భక్తి ఎక్కువైపోతే కొంచెం పిచ్చి ఎక్కువైపోద్ది. ఇట్లా ప్రేమించిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ పిచ్చి ఎక్కువైపోద్ది. అప్పుడు ఎవరి మాట ఎక్కదు మనకి, అమ్మ నాన్న మాట మంచి ఎక్కదు. అట్లా భక్తి ఎక్కువైపోతే కొంచెం పిచ్చి ఎక్కుతుంది. సో అట్లా అలాంటి వాళ్ళు రాసింది అది. రాముడు పేరు రాస్తే రాయి తేలడం కాదు అది. ఆ వాస్తవానికి నలసేతు అని పేరు. నలసేతు అంటే నలుడు నీలుడు అని ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళు దేవతల అంశాలు. వాళ్ళు దేనైతే ఏ రాయినైతే ముట్టుకుంటారో ఆ రాయి తేలుతుంది నీటి మీద. రాముడికి సముద్రుడు చెప్తారు అప్పుడు, సముద్రం దారిమంటే అది సృష్టికి విరుద్ధం రామ, నలుడు నీలుడు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ముట్టుకుంటే రాయి తేలుతుంది అని చెప్తే వాళ్ళు అప్పుడు వచ్చి రాయిని ముట్టుకుంటారు, అన్ని రాళ్ళని ముట్టుకుంటారు. అది రామసేతు ఉండే, సారీ ఫస్ట్ నలసేతు ఉండే, తర్వాత రామసేతు అయిపోయింది. అది వాస్తవానికి అది నలుడు ముట్టుకోవడం వల్ల రాయి తేలికైంది, అది సత్యం అది.